Hi viewers, welcome back to Veerabhadra Realestate. మీరు చూస్తున్నారు మనకు తారామతిపేటలో Outer రింగ్ రోడ్ ఆనుకొని ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక HMDA వెంచర్ ఉందండి. దీంట్లో మనకు ఒక ఆరు వందల గజాల ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో అవి రెండు three hundred square yards, three hundred square yards, total మనకు six hundred square yards plot అమ్ముతున్నారు. సో గజం వచ్చేసి మనకు ఇరవై మూడు వేలు గజం రేట్ చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో మనకు ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. చూడండి, డ్రైనేజీ మనకు అండర్ గ్రౌండ్ కేబులింగ్ కూడా ఉంటుందండి. సో మనకు స్ట్రీట్ పోల్స్ కూడా ఉన్నాయి. మొత్తం యాజ్ పర్ HMDA నామ్స్ అండి. కంప్లీట్గా ఇది HMDA లేఅవుట్, ఎల్పి నెంబర్ కూడా ఉంది. డైరెక్ట్ మనకు హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కొన్ని హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి. సో ఇప్పుడే మనకు ఈ రోడ్డుకు దగ్గరలో కూడా మనకు ఖమ్మం వెళ్ళే హైవే కూడా వాళ్ళు ప్లానింగ్లో ఉందండి, కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, డ్రైనేజీ మనకు మంజీరా వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. Already underground cabling and water lines కూడా తీసి పెట్టారు. సో ఇవండి ప్లాట్స్. మనకు తార్ రోడ్స్ కూడా ఉన్నాయి. చుట్టూరా హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మన తారామతి మెయిన్ రోడ్కి జస్ట్ ఒక మనకు ఒక two two three hundred meter డిస్టెన్స్లో ఉంటుంది. మనకు Outer రింగ్ రోడ్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపలే ఉంటుందండి. సో మనకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఇది కొనుక్కోవచ్చు. ఈ plot six hundred square yards ఉంది అండి ప్లాటు. సో డైమెన్షన్స్ వచ్చేసి forty five sixty, forty five sixty, మనకు నైంటీ సిక్స్టీ వస్తుందండి. సో ఒకవేళ ఈ ప్లాట్ మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది, మాకు కాల్ చేయండి. లొకేషన్ కూడా షేర్ చేస్తాము షేర్ చేస్తాము. ఇక్కడ చూడండి, అండర్ గ్రౌండ్ కేబులింగ్ కూడా ఇవ్వడం జరిగింది. స్ట్రీట్ లైట్స్ మనకు ఓవర్ హెడ్ లైన్స్ కాదండి, అండర్ గ్రౌండ్ లైన్స్. సో టోటల్గా ఇది మీకు నచ్చినట్లయితే మా నెంబర్కి కాల్ చేయండి. మనకు అతి తక్కువ ప్రైజ్లో ఉందండి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్. మనకు తారామతి Outer రింగ్ రోడ్కు దగ్గరే ఉంటుంది. ఇక్కడ డిహెచ్ఎల్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. So thank you for watching Veerabhadra Real Estate. Please do subscribe Veerabhadra Real Estate. Thank you so much.